హాయ్ అండి, welcome to Vimala official. చూడండి, ఏంటో చేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, మా మేనత్త వాళ్ళు ఇళ్లలో చేరడానికి నన్ను పిలిచారు. అందుకని నేను ఆ ఊరు వెళ్ళానండి. ఆ ఊరి పేరు భోగనంపాడు. చూడండి, ఇప్పుడు మేమందరం కలిసి మా రిలేషన్స్ మేమందరం కూర్చొని బంతిపూలు కుడుతున్నామండి. చూడండి, ఎంత చక్కగా అందరం ఎంత బాగా కూర్చొని కుడుతున్నాము. ఇలాంటప్పుడే కదండి అందరం కలిసేది. చూడండి ఫ్రెండ్స్.
ఎంత ఆయన అదంతా మూసుకొని వచ్చి
ఆ, తీసుకొస్తాను.
జాగ్రత్తగా రస్తుకి
ఉమ్.
ఒక మూడు చుట్లు ఇట్లాగా మూడు చుట్లు నువ్వు ఆ పక్కన చూడండి. ఏ బోధాః ప్రచరంతే దివారక్తం బలమిస్తంత ప్రయస్యాః వయం దైవీ స్వస్తిరస్త కర్పూరం అడిగి దైవీ స్వస్తిరస్తురః స్వస్తిర్వా చేతికి రెండు అట్లా తీసుకో.
తెచ్చుకోడు.
ఉమ్?
బండిలో ఉంది ఫోను.
నీదా?
రెండు బాగా
ఆ.
ఏది?
ఈ చెయ్యి అచ్చేడ
చేస్తాను.
అట్లాగా అవతలకి నిమ్మకాయలు రెండు అట్లా పిండేసేసి సత్యం జోరావృణేమహేగాయ నూతన గృహప్రవేశ మహోత్సవాఖ్యే మహాలక్ష్మీ స్థిరలక్ష్మీ ధాన్యలక్ష్మీ ధనలక్ష్మీ సంపూర్ణ అనుగ్రహ యోగ్యతాబల ప్రసాద సిద్ధ్యర్థం ద్వార మహాలక్ష్మీ దేవతా పూజాం చ కరిష్యే. ఓం మహాదేవ్యై చ విద్మహే.
చూడండి, ఇప్పుడైతే నూతన గృహప్రవేశం అయిపోయిందండి. ఇప్పుడైతే పూజా కార్యక్రమం మొదలు పెట్టాలని పంతులు గారు చెప్పారు. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయడానికి అన్ని ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ ఇదైతే నేను క్యాప్చర్ చేయలేకపోయానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే క్యాప్చర్ చేయగలిగాను. చూడండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు కూడా సే హాయ్, నువ్వు హాయ్ హాయ్ చెప్పు.
ఆపేస్తాను, ఆపేస్తాను.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు.
ఏం కాదు కానీ నువ్వు కాని రావట్లేదులే, కానీ డాన్స్ వరకే.
పొయ్యిని ఎలా పూజించుకోవాలో నాకు తెలియదంట. అందుకని మా మరిది నాకు చెప్తున్నాడు.
ముగ్గలు వేయాలా?
ఇలా పెట్టుకోవాలి వదిన, ఇలా పసుపు వేసుకొని ఇలా నిదానంగా ముగ్గు వేసుకొని ఇలా పొయ్యిని పూజించుకోవాలి అని చెప్తుంది.
ఓకే.
పాపం ఎంతో ఓర్పుగా నాకు చెప్తుంది. కానీ పాపం మా హస్బెండ్ చూడండి, పాపం ఎంత కష్టమైనా కానీ చెప్తుందో. నాకేం తెలియదు కదండి, అందుకని నాకు చెప్తున్నాడు.
పసుపు కుంకుమ చల్లనా, ఒట్టి కుంకుమ చల్లనా? కుంకుమ వేయి.
చూడండి, బొట్టు పసుపు అలా అన్నీ వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అవునా ఇలాగ వెయ్యాలా అని నేను అడుగుతున్నాను.
ఇదిగో ఇక్కడ పూసి బొట్లు పెట్టు పసుపు.
బొట్లు పెట్టాలి అందుకని అలా చేస్తున్నాను. చూడండి, చేతిలో కొద్దిగా పసుపు వేసుకొని దాంట్లో ఇచ్చి బొట్టు పెడుతున్నాను.
రౌండ్గా పోయి అది
లాస్ట్ అయితే బుల్లిని
ఐదు బొట్లు పెట్టు.
చెప్తూ ఉంటే తను
వీడియో
ఏం పర్వాలేదు కానీ చెప్పు.
చేస్తూ ఉంది. చూడండి.
కాదు, ఒక్క నిమిషం.
హ్యాండ్ నీ చేతుల వరకే పడతాయి అంతే. బొట్లు అలా పెట్టాలా? ఓకే ఓకే, కానీ కానీ క్యారీ అన్ క్యారీ అన్. ఒకటి పెట్టి చుట్టూతో పెట్టాలి, మూడు చోట్ల పెట్టాలి అలాగా. సత్యం.
చూడండి ఫ్రెండ్స్, వేకుజామున ఆవుని తీసుకొచ్చారు కదా, ఆవుకి అప్పుడు నుంచి ఏం పెట్టలేదు. అప్పుడైతే నేను రెండు అరటి పండ్లు పెట్టాను ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత అది ఖాళీ కడుపుతో ఉండకూడదని కొంచెం బెల్లం, బియ్యం, అరటిపండు తీసుకొచ్చి పెడుతున్నాను. ఆవుకు పెడితే మంచిది అంటారు కదా, ఆవు మన గోమాత కదా ఫ్రెండ్స్.
నెట్వర్క్ జియో తక్కువ ఇక్కడ.
అందుకే చూడండి, ఆ తల్లికి అన్ని పెట్టేసి నేను దండం పెట్టుకుంటున్నాను. దండం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే గోమాత తోకతో తల మీద మూడు సార్లు కొట్టుకుంటే మంచిదని చెప్పారు ఫ్రెండ్స్. అందుకని నేను అలా చేసి వచ్చాను. గోమాత చుట్టూ ప్రదర్శన చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. అలా ప్రదర్శనలు చేయడానికి అక్కడ కుదరలేదు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే దానికి కడుపు నిండా పెట్టేసి వెళ్ళాను.
చాలా ఇది.
తర్వాత మా మరిది కొంచెం మేత కోసుకొచ్చి దానికి వేసేసాడు. ఇప్పుడైతే పంతులు గారు అక్కడంతా ప్రిపేర్ చేసి పూజ అయితే అయిపోయింది.
స్వాహ దేవతానాం స్వాహ దేవతానాం వరుణాభ్యామిదం నమః.
పూజ అయిపోయిన తర్వాత పూజ అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయాను.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచశృంగేన ఆజ్యం గృహీత్వా ఓం
హోమం తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. హోమం ఇప్పుడే రెడీ చేస్తున్నారు, వాళ్ళ చేత పూజ చేపిస్తూ ఉన్నారు. అదంతా వీడియో తీశాను. అదంతా మీకైతే నేను ఆ వీడియో మొత్తం చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. మా రిలేషన్ మొత్తం అక్కడే ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
స్వాహ. దేవతానాం బృహస్పతైదం నమః. అధ మహాగణపతి హవనం కరిష్యే. మనసులో ఘం గణపతయే నమః అనుకుంటూ ఉండండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోత విసీదసాదరం స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోత విసీదసాదరం స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే స్వాహ స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనమేవ సమానయ సమానయ స్వాహ. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనమే వశమానయ వశమానయ స్వాహ స్వాహ.
మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం లోం గంగణపతయే వరవరద సర్వరమే వశమానయ వశమానయ సర్వకార్యాణి సాధయ సాధయ స్వాహా. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లోం గంగణపతయే వరవరద సర్వరమే వశమానయ వశమానయ సర్వకార్యాణి సాధయ సాధయ సర్వజన ముఖ హృదయ రంజనం కురు కురు ఔషట్ స్వాహా. మహాగణాధిపతయే నమః. జిరమాణస్య శ్రీ మహాగణాధిప లక్ష్మీ గణపతయే నమః. నిశుశీల గణపతే గణేశుద్భమా ఆహుర్వే పరాగమం కవీనాం నరుతే ప్రక్రీతే కించనారే మహామర్కం భగవంచత్రవా ఆచ అభిఘానామకవన్నారమానసకే భూరివా ఆశపరేశకీనాం రణం కృతిరణకృస్యత్యా సుష్మావకేర్దాదాయే అస్మాన్ స్వాహా. మహాగణాధిపతయే నమః. అభిగానమగవన్నారమానసకే భూరివా ఆశపరేశకీనాం రణం కృతిరణకృస్సత్యా సుష్మా భక్తే చితాపచారాయే అస్మాన్ స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. ఆతో నాయింద్రక్షమంతం చిత్రగ్రామం సంకృపాయ మహాహస్తి దక్షిణేన స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. విద్మాహిత్వా తుడుకూర్మింత విరేష్టం చ వీమగో తువిమాత్రమహోభిः స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. మహీత్వా ఆసూర దేవానమర్తస్సోజిత్సం తం వేమదగాం వారయంతే స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. ఏతోన్మింద్రస్తవా మేషానమస్మస్వరాజో నరాని సామర్థ్య సన్నః స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. వత్సోమృగాకృత్సవత్సవత్సవత్సమగీయమానం అవిరానసాధిగరతో స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. ఆనోమర్దక్షిణేన విశవ్యేన ప్రమృష ఇంద్రం బాణోపసోర్నిర్భాగో స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. ఉపక్రమా స్వాపరాదృష్టా దుష్ణో జనానా అదాసూష్ణరస్య వీరః స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. ఇంద్రం యమునతే హస్తివాదో విప్రేవిసనిత్వః అస్మాభిస్సునుతం సన్నిధి స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. వసై సభ్యో వసైజా అస్మభ్యం విశ్వశ్చంద్రాః వసై ఇష్టావక్షోద్ధరంతే స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే హస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే సుభద్రాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా. మహాగణాధిపతైరన్నమమ. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. మహాగణాధిపతయే నమః. తత్పురుషాయ విద్మహే శివపుత్రాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్ స్వాహా. మహాగణాధిపతయే నమః. ఓం తత్పురుషాయ విద్మహే లంబోదర స్వాహా.
గుండుపల్లి కృష్ణ కృష్ణమాచారి ఇక్కడ లేదంటే రంగనపల్లి ఐడియా ఉండొచ్చు మీకు.
మామేవ చంద్రం దుర్గావిద్మహే స్వాహా. తారకీకరణార్థ భవంతి వైరోధికం కర్మఫలేషు దుష్టాః దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
రంగనపల్లి రంగనపల్లి కనీసం దగ్గర రంగనపల్లి లేదా చిల్లుపల్లి మండలం ఏదో వస్తుంది, రంగనపల్లి మనోళ్ళు సేమ్ నీలా అన్నాడు ఆయనే.
సుతరశితరసే నమః స్వాహా. అగ్నేశే త్వం ధారయానవ్యో అస్వాం స్వస్తి స్వాహా. రూచవృతే బహుమానవృతే భవాతో కాయకన్యావిసంయో స్వాహా. విశ్వానినో దుర్గః జాతవేదస్సుర్వా దుర్గానుదర్శి అగ్నే దుర్వన్మనసా గృణానోऽస్మాకం పూర్వ్యావితామూఢాబ్ది స్వాహా.
అయితే ఆయన కూడా సేమ్ కాళ్ళు కాళ్ళు మొత్తం పడిపోయినాయి.
ప్రతనాచకంధహమానమిత్రవర్గం భువే పద్మాసియుక్తాతు తనన్వరశత దుర్గాని విశ్వాత్సామద్దేవో అగ్నిదుర్గాని స్వాహా.
ఆయన ఒక విచిత్రమైన సంఘటన అది. ఆయన కూడా గాచారమే. ఒంగోలు హాస్పిటల్లో చేర్పించి నెల రోజులు కర్ణాటక అదేంటంటే గుర్మిత్కల్ ఉంది, అక్కడ చూసుకున్నారు.
కవర్ అవ్వట్లే.
మోస్ట్లీ వచ్చింది ఏం చేసినా పోలే. అదే ఒక సంఘటన.
వాళ్ళ ముగ్గురు వస్తారు.
నాకు తెలిసి మూడు సంఘటనలు చూసిన. నీదొకటి, నీదొకటి, ఆ కృష్ణపాచార్యది ఒకటి, కనీలో రామచంద్ర అన్న తెలుసు కదా, వాళ్ళ చిన్న కూతురు కూడా,
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహా.
వాళ్ళ చిన్న కూతురు కూడా సేమ్ మన సోయే లేదు. పైపుతో అన్నం పెట్టిరు రసము, కానీ ఆ టైము గాచారం ఎన్ని రోజులు ఉంటుందో మళ్ళీ మా మంచిగా అయిపోయింది.
దుర్గాదేవ్యాయ నమః. మహాదేవ్యై చ విద్మహే పార్వతీ స్వరూపిణ్యై చ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్
అంటే చేత
రౌండ్
స్వాహా.
కాకపోతే నీకు ఏ ట్రీట్మెంట్ చేయకపోయినా కూడా ఆ టైం మంచిది పోద్ది అంతే.
దుర్గాదేవ్యాయ నమః. యజమానస్య దుర్గా మహాదేవి సంపూర్ణ దివ్యానుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. తరంగత్వేన యజమానస్య కార్యక్రమ సంపూర్ణార్థం కార్యక్రమ దిగ్విజయార్థం యజమానస్య మనస్సంకల్పిత శ్రేయోభివృద్ధికర యోగ్యతా బల ప్రసాద సిద్ధ్యర్థంగత్వేన రుద్ర లఘురుద్ర హోమం కరిష్యే. మనస్సులో ఓం నమ శివాయ అనుకుంటూ ఉండండి.
అందరు నలుగురు కదా, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు.
ఓం నమో భగవతే రుద్రాయ నన్నమస్తే రుద్రమన్యభూతో వైషవే నమః.
పెద్దోళ్ళు ఏమో బెంగళూరులో సెటిల్ అయిపోయినారు, సొంత ఇల్లు చేసుకున్నారు, మంచిగానే.
నమస్తే హస్తజన్మనే బాహుభ్యాం తదే నమో నమః స్వాహా.
ఇక్కడ
ఇద్దరు
రుద్రాయ నమః. యాదైషస్య పరవాసినం బభూవ తేతనుః శివాసరత్యాయాతవతయానురుద్రప్రళయా స్వాహా.
అమ్మాయి ఒక అమ్మాయి నెల్లూరు ఇచ్చిండ్రు, ఒక అబ్బాయిని హైదరాబాద్ ఇచ్చిండ్రు.
యాతే రుద్ర శివాతనూర ఘోరా పాపకాశిని యజానస్తనువాసం తవయా గిరిచంతా వైచాకశేః స్వాహా. యామిషం గిరిశం హస్తే బిభర్షత్తవే శివాం గిరిత్రతాం కురుమాహిగం తే పురుషం జగత్ స్వాహా.
మా వదిన గారు కూడా ఉంటే పూర్తి సంతోషంగా ఉండు, అది ఒకటి ప్లస్ మైనస్.
శివే నమస్తాత్వా గిరిశాశ్చావదామసే యదా సర్వమిజ్జగనే క్వగం స్వాహా.
దానికి ఏమి ఇబ్బంది లేదు కానీ
ఆద్యవోతదిత్వగ్నోపరమో దైవ్యో పశుగో అహే సర్వా అన్యమయా సర్వా ఆశ్రయాప్రాణ్యః స్వాహా. అసో యత్తాం ప్రార్ణోపురుషమంగళः ఏ చేమాగ్నిరుద్రావిదో దిక్షుః స్థితా సహస్రో వైకామం హేడయీమహే స్వాహా.
మా ఇంట్లో కల్లా నువ్వేమైనా కానీ మా పెద్దన్న,
రుద్రాయ నమః. అసో యో సర్పతనీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాధర్మదహర్మదహార్యः ఉదయనం విశ్వాభూతాని సృష్టో ప్రజాతనः స్వాహా.
మా వదిన, ఈ అన్న భార్య, ఈ ఇద్దరు లాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు మన జీవితంలో దొరుకుతారు.
రుద్రాయ నమః. నమో హస్తనీలగ్రీవాయ సహస్రాక్షాయ వీడుషే అదో ఏ అస్తత్వానోహం చేభ్యో అకరం నమః స్వాహా. రుద్రాయ నమః. ప్రముంచ తన్మనస్తమభియోరాని యోధ్య యాష్టతే హస్తైషవబలాదాపభవో స్వాహా. రుద్రాయ నమః.
నువ్వు కూర్చో.
అవనర్తనస్మకం సహస్రాక్షసరేషరే విశిత్య శల్యానామకా శివో సుమనా భవ
ఇప్పుడైతే పూజ పూర్తయిపోయింది. పూజ పూర్తయిపోయిన తర్వాత, హోమం అంతా పూర్తయిపోయిన తర్వాత అందరినీ కొబ్బరికాయలు కొట్టమని పంతులు గారు చెప్పారు. అందుకని ఇలా కొబ్బరికాయ కొడుతున్నాము. చూడండి, ఇప్పుడు మా మరిది అయితే పాపం దీన్ని కష్టపడి తీస్తున్నాడండి. చూడండి పాపం, కొబ్బరికాయ తనైతే కొట్టేశాడు. మిగతా మా రిలేటివ్స్ అంతా కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, నన్ను కూడా కొబ్బరికాయ కొట్టమని పిలిచారు. కానీ నాకు కొంచెం టైం పట్టింది కదా, నాకు ఆ పని ఈ పని చెప్తూ ఉన్నారు. అందుకని నేను అటు ఇటు వెళ్ళి నాకు కొంచెం లేట్ అయ్యింది. కొన్ని కొన్ని వీడియోస్ తీయడానికి నాకు కుదరలేదు. అందుకని దీ దీని వరకు క్యాప్చర్ చేయగలిగాను. ఇంతవరకు క్యాప్చర్ చేయడం అంటే కొంచెం కష్టమే, కానీ కొన్ని కొన్ని చాలా మిస్ అయ్యాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నన్ను కొట్టు కొట్టని మా వెనక మా బాబాయ్ వాళ్ళు గోల్ చేస్తున్నారు. అందుకని ఇంకా నేను ముందుకు వచ్చేసి కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే కొబ్బరికాయ కొట్టి నేను పక్కకు వచ్చేసాను. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేద్దాం అనుకున్నాను కానీ కానీ కొన్ని కొన్ని క్యాప్చర్ చేయలేకపోయాను. చూడండి, మ్యాక్సిమం క్యాప్చర్ చేశాను. ఇంకా కొన్ని కొన్ని బట్టలు పెట్టడం అవన్నీ నేనైతే వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వీడియో చూడండి అబ్బా, చూసేయండి. చూసేసి బాగా సపోర్ట్ చేయండి, నాకు ఫుల్ సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బై బాయ్.